Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక సత్యనారాయణ వ్రతం ఇక అప్పు మూలంగా ఆగిపోవటం వల్ల ఇక ఇంట్లో అందరూ కూడా కావ్య గురించి ఇక చాలా ఘోరంగా మాట్లాడుకుంటూ సూటిపోటి మాటలతో ఇక కావ్యని బాధ పెడుతూ ఉంటారు. ఇక మరొక పక్క కళ్యాణ్ అయితే మనసులో చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పు నార్మల్గా ఎప్పుడు మారుతుందో, ఇక బ్రోకి ఇక మెలకు వచ్చిన వెంటనే కూడా నేను వెళ్ళి సారీ చెప్పాలి, బ్రో విషయంలో నేను చాలా తప్పు చేశాను అని చెప్పి ఇక తనకి ధైర్యాన్ని చెప్పాలి. కొన్ని రోజుల వరకు అనామికకి ఇక నాకు ఎలాంటి విషయాల్లో కూడా ఏ కార్యక్రమాల్లో కూడా ఇక మా ఇద్దరికి ఫస్ట్ నైట్లు ఇవన్నీ కూడా జరగకుండా కొంతకాలం అయితే ఇక దూరం పెట్టాలి అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక వెంటనే అనామిక రూమ్లోకి వస్తుంది. ఇక అనామిక రూమ్లోకి వచ్చి ఇక నవ్వుతాలుగా ఎగతాలుగా కావాలని కళ్యాణ్తో మాట్లాడుతూ ఉంటే కళ్యాణ్ మాత్రం ఇక చాలా బాధగా ఇక కూర్చొని ఉంటాడు. ఏంటి కవి గారు, ఏంటి కనీసం నేను ఇంత ఇదిగా మీ దగ్గర దగ్గరకు వస్తున్నా నన్ను పట్టించుకోకుండా అలా డల్లుగా ఏంటి కూర్చున్నారు అనగానే, అనామిక నీకు తెలియంది కాదు కదా, ఇక ఇంట్లో ఏం జరిగిందన్నది నీకు తెలియదా అనగానే, ఏం జరిగింది, వ్రతం ఆగిపోయింది కానీ ఇక అమ్మమ్మ గారు మళ్ళా వ్రతానికి ఏర్పాటు చేస్తానన్నారు కదా అని చెప్పి అంటే, ఆ విషయం కాదు, అప్పుకి యాక్సిడెంట్ అయ్యింది, అప్పు స్పృహలో లేదు, అప్పు ఇక నార్మల్ మనిషి అయ్యే వరకు నా మనసంతా చాలా బాధగా ఉంటుంది అని చెప్పి అనేసరికి ఇక ఒక్కసారిగా ముక్కు మీద కోపం తెచ్చుకొని వెంటనే, ఏంటి కవి గారు అసలు మీరు ఏంటి ఏ రకంగా మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. కొత్తగా పెళ్ళయ్యి కనీసం ఇక ఫట్టుమని ఒక రెండు మూడు రోజులు కూడా అవ్వలేదు, ఇంతలోనే నన్ను దూరం పెడుతున్నారు అంటే మీకు నేను అంత తీసిపోయానా అనగానే, ఏంటి అనామిక పిచ్చిదానిలా మాట్లాడమాకు, అప్పు మన ఇద్దరికి బెస్ట్ ఫ్రెండు, నీకు నాకు ఇద్దరికి కూడా మన ఇద్దరి ప్రేమ మధ్యలో మన ఇద్దరం ఈ రకంగా పెళ్లి చేసుకుని ఉన్నాము అంటే అప్పు లేకపోతే అసలు మన ఇద్దరం కలిసే వాళ్ళమే కాదు. నువ్వు లెటర్ చ నువ్వు లెటర్ నాకు రాసావు కానీ ఆ లెటర్ తీసుకొని నీ అడ్రస్ని నీ ఫోన్ నెంబర్ విషయంలోనూ నీ విషయంలోనూ చాలా పాజిటివ్గా నాకు అప్పు అన్ని విషయాల్లో చెప్తూ ఉండేది. నేను అన్ని విషయాలు అప్పుకి షేర్ చేసేదాన్ని. అలాంటి వా అలాంటి విషయాలన్నీ మన ఇద్దరిని కలపడానికి ఎంతగానో ఇక శ్రమించింది అప్పు. అలాంటిది అప్పు విషయంలో నువ్వు అంత ఈజీగా ఎలా ఉంటున్నావు అని చెప్పి కళ్యాణ్ అడుగుతాడు. ఆ మాటలకి చాలు కవి గారు చాలు, మీరు చాలా ఎక్కువ ఆలోచించేస్తున్నారు. అప్పు మన ఇద్దరిని కలపాలని ట్రై చేసిందని మీరు అనుకుంటున్నారు, కానీ మన ఇద్దరి మధ్య ఉంటూ నన్ను పక్కన పెట్టి మీ లైఫ్లోకి వద్దామని చూసిందని నేనంటాను. దానికి ఏం చెప్తారు సమాధానం అని చెప్పి అనామిక అంటుంది.
ఏమో అనామిక, నువ్వు ఏం మాట్లాడినా నేను ఏ సమాధానం చెప్పలేను. ఎందుకంటే నా మనసంతా బాగోలేదు. ఇలాంటి టైంలో నీతో జోకులు వేస్తూ నీతో నేను ఇక హ్యాపీగా ఉండలేను. నన్ను కొంచెం ఒక్కడిగా వదిలేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అని చెప్పి అనగానే ఇక వెంటనే అక్కడి నుంచి అనామిక పక్కకి వచ్చేస్తుంది. ఇక అనామిక పక్కకి వచ్చేసిన వెంటనే అప్పు గురించి ఆలోచనలో పడతాడు కళ్యాణ్. ఇక ఆ రకంగా నైట్ అంతా గడిచిపోతుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ ఇక వెంటనే కూడా కావ్య అలాగే రాజులు హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటారు. ఇంతలో ఇంకా సీతారామయ్య ఇందిరాదేవి ఇద్దరు కూడా రాజ్ మేం కూడా వచ్చి అప్పుని చూడాలనుకుంటున్నాం, అప్పు ఎలా ఉందో ఏంటో అనగానే వద్దు నానమ్మ మీరెందుకు అక్కడికి, ఇక మేము వెళ్తున్నాం కదా, నీ తరపు నా తాతయ్య తరపు ఇక ఈ మనవడు వెళ్తాడు చాలదా అని చెప్పి రాజ్ అనగానే అవునరా, మా వారసత్వాన్ని నిజంగా పుణికిపుచ్చుకున్నది నువ్వే, నువ్వే మా విలువల్ని కాపాడేది. ఇక అప్పు విషయంలో వీళ్ళందరూ కూడా ఆ రకంగా మాట్లాడారు, ఆ విషయాలన్నీ మనసులో పెట్టుకోద్దమ్మా కావ్య అని చెప్పి అక అంటూ ఉంటుంది ఇందిరాదేవి. అయ్యో అమ్మమ్మ, నేను ఎప్పుడో మర్చిపోయాను, వాళ్ళందరూ కూడా వ్రతం ఆగిపోవడానికి ఇక బాధలో అలా అన్నారు తప్పించి వాళ్ళు స్వతహాగా అప్పు మీద వాళ్ళకి ఎందుకుంటుంది కోపం అని చెప్పి కావ్య సర్ది చెప్తుంది. ఆ మాటకి అవునమ్మా, నిజంగా ఈ వంశానికి వాడు నా మనవడు అయితే నా మనవడికి ఇక భారీగా వచ్చిన నువ్వు నిజంగా నా మనవరాలువేనమ్మా అని చెప్పి రాజ్ని కావ్యని ఇక పొగుడుతూ ఉండటం అనామిక చూస్తుంది. ఇక దూరం నుంచి ఈ కావ్యని ఈ రాజ్ని సొంత ఇంట్లో మనుషుల్లాగా ఇంత నెత్తి మీద ఎక్కించుకొని వీళ్ళిద్దరే ఇక మనవడు మనవరాళ్ళంట, అంటే ఇక కళ్యాణు నేను ఇక ఈ ఇంట్లో పని మనుషులమా ఏంటి అని చెప్పి మనసులో అయితే కోపంతో ఇక అక్కడి నుంచి ఉంటే వెంటనే కూడా అక్కడికి వస్తుంది ఇక రుద్రాని. ఏంటి అనామిక, ఎందుకు అలా ఉన్నావు, ఏంటి బాధపడుతున్నావా అని చెప్పి అడుగుతుంది. అవునంటీ బాధపడుతున్నాను, ఎందుకంటే కొత్తగా పెళ్ళయింది కానీ కనీసం నన్ను ఇక మా ఆయన్ని ఎవరు కూడా కొత్త జంటగా అనుకోవట్లేదు, ఎవరి ఇష్టానికి వాళ్ళు వాళ్ళు ఉంటున్నారు, నాకు అంతా అయోమయంగా ఉంది అని చెప్పి అనగానే ఇక వెంటనే అయ్యో నువ్వేమి బాధపడమాకు, నీకు నేనున్నాను కదా, నీ విషయంలో నాకు ప్రతి విషయంలో కూడా బాధ అనిపిస్తుంది, నేను నోరెత్తి మాట్లాడుతుంటే చూసావు కదా రాజ్ ఆ కావ్య కావ్యలు ఏ రకంగా నా నోరుని నొక్కేస్తున్నారో, ఇక అన్యాయం జరుగుతుందమ్మా నీకు, ఎందుకంటే పెళ్ళైన దానివి కనీసం అచ్చట ముచ్చట జరగలేదు, ఇక సత్యనారాయణ వ్రతం కూడా ఆగిపోయింది, ఇక ఇటు చూస్తే నా ఫ్రెండు నా ఫ్రెండు అని చెప్పి కళ్యాణ్ కూడా నిన్ను పక్కన పెట్టేసి ఇక హాస్పిటల్కి పరుగులు పెడుతున్నాడు, నీ స్థానంలో ఎవరైనా ఉంటే ఇంతకంటే ఎక్కువే బాధపడతారు అని చెప్పి కావాలని గిచ్చినట్టు మాట్లాడుతుంది మాట్లాడుతూ ఉంటుంది రుద్రాని. ఇక వెంటనే కూడా అక్కడి నుంచి ఇక రాజ్ కావ్యలు వెళ్ళిపోవడం గమనిస్తుంది. ఇక వెళ్ళిపోయిన వెంటనే ఇక అనామికకి అన్ని చెప్పుడు మాటలన్నీ చెప్తూ ఉంటుంది రుద్రాని.
ఇదిగో అనామిక, నీకు ఒక మాట చెప్తాను, అది నువ్వు ఖచ్చితంగా ఫాలో చేస్తే నీ కాపురం నిలబడుతుంది. నీ భర్త నీ అత్త నీ వెనక సపోర్టుగా ఉంటారు. అంతకుమించి నువ్వు ఏమాత్రం సైలెంట్గా ఉన్నా నిన్ను అందరితో పాటు కిందకు తొక్కేస్తారు. అప్పుడు ఇక మనం ఏం చేసినా ప్రయోజనం ఉండదు అనగానే, ఏంటంటే మీరు చెప్పేది అనగానే, ఈ ఇంట్లో రాజుదే మొత్తం పెత్తనం, రాజుదే ఆఫీస్ అంతా, ఈ ఇల్లు పొలాలు పుట్టలు అన్నీ కూడా రాజు ఆధీనంలోనే ఉన్నాయి. అందుకే ఆ రాజుకి అంత గౌరవం. ఇక రాజుని కన్నందుకు ఆ అపర్ణాదేవికి అంత విలువ. వాళ్ళిద్దరు మాటే ఇంట్లో శాసనం. ఇంకెందుకు అసలు పూర్తిగా కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఇప్పుడు కూడా కళ్యాణ్ని ఏ రోజు ఇంటి మనవడి కింద మా అమ్మా నాన్న చూడలేదు. ఎందుకంటే రాజు అంటేనే వాళ్ళకి ఎక్కువ ఇష్టం. ఇక ఇప్పటి వరకు ఇలా ఉంది. ఇక రేపటి రోజు వాళ్ళు కాస్త ఆరోగ్యం విషయంలో మా నాన్నగారికి బ్లడ్ క్యాన్సర్ అని నీకు తెలిసిందే కదా. ఇక ఆయన ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియదు. ఆ టైంలో ఇక గబాల్న ఏదో ఒక రోజు మనకు దూరంగా అయిపోతే ఆస్తి మొత్తం రాజే అనుభవిస్తాడు, రాజుకు పుట్టిన పిల్లలే అనుభవిస్తారు. ఇక ఆయన ముందు ఐదో పదో అడుక్కుంటూ మన జీవితాలన్నీ ఈ రకంగానే వెళ్ళిపోతాయి. ఏదేమైనా నేనంటే ఈ ఇంటికి ఇక కూతుర్ని కాబట్టి నా వరకు కొంత ఆస్తి అయితే నాన్నగారు నాకు రాస్తారు. మాదంటే ఏదో రకంగా జరుగుతుంది. కానీ సొంత మనవడు ఇక రాజుతో పాటు సమానమైన హోదాలో ఉండవలసిన నీ భర్త ఇంకా ఒక బండి మీద ఇక హెల్మెట్ పెట్టుకొని వెళ్తాడు. ఒక ఆఫీసుకు కూడా రాజు రానివ్వడు. తను ఎప్పుడు కవిత్వాలు ఇష్టం అని చెప్పి కవిత్వాల్లోనే ఉండిపోయాడు తప్పించి ఒక ఆఫీసుకు కానీ ఇంటి విషయాల్లో కానీ దేనిలో కూడా ఇక అన్నయ్య అన్నయ్య అని చెప్పి ఇక వాళ్ళ వైపే మాట్లాడతాడు తప్పించి తనకంటూ ఒక గుర్తింపే లేదు అని చెప్పి అంటుంది రుద్రాణి. ఇక వెంటనే కూడా అనామిక, నిజమే మీరు చెప్పేదంతా కూడా నిజమే ఆంటీ, ఖచ్చితంగా ఈయనకి ఎవ్వరు కూడా ఒక గౌరవ మర్యాద అనే ఇవ్వట్లేదు. ఇక ఈయనేమో నన్ను పక్కన పెట్టేసి ఇక ఆ అప్పు అప్పు అని చెప్పి తిరుగుతున్నారు, నేనేం చెయ్యాలి అనగానే ఇక వెంటనే రుద్రాణి మనసులో, అమ్మయ్యా ఇప్పుడు కడుగుతావా నేనేం చెయ్యాలి అని, ఇక నా దారిలోకి రప్పించాలి అంటే ఈ విషయాలన్నీ చెప్తే తప్ప నువ్వు దారిలోకి రాలేదనమాట. అంటే నీకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఇక ఆస్తి మీదే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉందన్నమాట. ఎవరికైనా ఆస్తి అంతస్తు డబ్బు ధనమే తప్పించి రెండోది ఏ ఆనందం పొందుతారులే అని చెప్పి మనసులో అనుకొని, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి అంటే ఖచ్చితంగా నువ్వు ఆ కావ్యకి యాంటీగా ఉండాలి. కావ్య ఏది చేసినా తప్పుగానే నువ్వు ఆలోచించాలి. తను ఏది చేసినా మొహం మీదే నువ్వు కొట్టినట్టు చెప్పాలి. ఫస్ట్ అయితే ఆ కావ్యని ఇంట్లోంచి పంపించేయాలి, అదే నువ్వు చేయాల్సిన మొట్టమొదటి పని అని చెప్తుంది. ఆ మాటకి ఏమో ఆంటీ, ఆ కావ్య గురించి ఇంట్లో అందరూ కూడా చాలా పాజిటివ్గా ఉంటున్నారు. తను ఏం చేసినా అమృతంలా ఉంది, ఇక చాలా బాగుందని వంట విషయంలో మెచ్చుకుంటారు. తను అంతగా అంతగా ఇక వ్రతముని వదిలేసి ఇక అప్పు గురించి వెళ్ళిపోయినా తనని ఎవ్వరు కూడా ఒక్క మాట అనకుండా తన భర్త అలాగే ఇంట్లో అమ్మమ్మ వాళ్ళు తనని ఇక ఒక మహారాణి కింద మాట్లాడుతున్నారు. తనని నేను ఒక్క మాట అన్నంత మాత్రాన తనకి ఏం జరుగుతుంది చెప్పు అనగానే, అంటే తను తప్పు చేస్తుందని అర్థం కాదు, మనమే తప్పు చేసి తను చేసిందని ప్రూవ్ చేయాలని అంటున్నాను అనామిక, ఇంత అమాయకంగా ఉంటే కష్టం కదా నువ్వు అని చెప్పి అంటుంది. అవునా, నాకు ఇప్పుడు బల్బు వెలిగిందా ఆంటీ, ఏం చేయమంటారు అనగానే, చెప్తాను అంతా కూడా ఇక ఇప్పటికిప్పుడే ప్లాన్ చేయలేం కాబట్టి ఖచ్చితంగా నేను నీకు ఒక మంచి ప్లాన్ చేస్తాను, ఆ ప్లాన్ ప్రకారం నువ్వు ఫాలో అయితే చాలు. ఇక కావ్య కంచికి మనం ఇంటికి, ఇక ఖచ్చితంగా కావ్యని ఇంటికి పంపించే ఐడియా అయితే నేను స్ట్రాంగ్గా వేస్తాను, ఇక నా విషయంలో నువ్వు ఫాలో అవుతే చాలు అని చెప్పి అనగానే సరే డన్ ఆంటీ అని చెప్పి ఇద్దరు కూడా ఇక ఒకటైపోతారు. అనామిక రుద్రాని ఇద్దరు కూడా ఒకట అయిపోయి ఇక కావ్యని ఏదో రకంగా ఇంట్లోంచి బయటికి పంపించేయాలని ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఉంటారు. ఇక అనామిక రూమ్లోకి వచ్చేసరికి కళ్యాణ్ అయితే రెడీ అవుతూ ఉంటాడు. ఏంటండి ఎక్కడికి రెడీ అవుతున్నారు ఇంత పొద్దున్నే, టిఫిన్ చేయడానికి కిందకు వస్తున్నారా అనగానే, టిఫిన్ ఏమీ చేయను నేను ఇక హాస్పిటల్కి వెళ్తాను అనగానే, అదేంటండి నిన్న వెళ్ళారు కదా అనగానే, అదేంటి అలా మాట్లాడుతున్నావు, నిన్న వెళ్ళాను ఓన్లీ బ్లడ్ ఇచ్చేసి వచ్చాను, ఐసీలో ఇక తనని చూశాను అంతవరకే, దగ్గరికి వెళ్ళలేదు. ఈరోజు ఇక ఇంట్లో ఉండాలంటే నా మనసంతా కూడా బాగాలేదు, బ్రోని కలిసి బ్రోకి స్పృహ వచ్చే వరకు ఇక అక్కడ రెండు మూడు గంటలు ఉండి వస్తాను అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఇక చాలా కోపం వచ్చినా ఇక అట్లానే కంట్రోల్ చేసుకుంటూ, ఏమో కవి గారు మీ ఇష్టం, నేనైతే ఏమీ చెప్పలేను అనగానే, నీ ఇష్టం అంటావేంటి, నీకు ఇష్టం లేదా, ఏ అప్పు నీకైతే ఫ్రెండ్ కాదా, నువ్వు కూడా నాతో రావచ్చు కదా అని చెప్పి అనగానే, నేను రాలేను, నాకు ఇక చాలా హెడ్డేక్గా ఉంది అని చెప్పి ఇక అక్కడి నుంచి తప్పించుకుంటుంది అనామిక. ఇక వెంటనే ఇక కళ్యాణ్ అయితే హాస్పిటల్కి బయలుదేరుతాడు. ఇక వెంటనే రాజ్ కావ్య ఇక అలాగే ఇక కళ్యాణ్ హాస్పిటల్కి చేరుకుంటారు. అక్కడ ఇక అప్పుని డాక్టర్ గారు వచ్చి ఇక తను స్పృహలోకి వస్తుంది, ఖచ్చితంగా ఇక డేంజర్ అయితే లేదు, తను స్పృహలోకి వచ్చినాక తను ఒక రెండు మూడు రోజులు హాస్పిటల్లో ఉంటే సరిపోతుంది అని చెప్పి ఇక ఆనందపడుతూ ఉంటారు. ఇంతలో ఇక మెల్లగా కళ్ళు అయితే తెరుస్తుంది అప్పు. అప్పు తెరవగానే ఎదురుగుండా ఇక కనకం కనిపిస్తుంది. కనకాన్ని చూసి అయోమయంగా మొహం పెడుతుంది ఇక అప్పు. అప్పు అప్పు అని చెప్పి చాలా ఎమోషనల్ అయిపోయి ఇక నేను నీ తల్లిని అప్పు అని చెప్పి ఇక కళ్ళు తెరిచిగానే కూడా ఎమోషనల్ అయిపోతూ ఉంటే అప్పు మాత్రం ఇక కళ్ళు తెరిచి కళ్ళంతా కూడా గట్టిగా చూసి, ఏంటి ఎవరు మీరంతా, అసలు నేను ఇక్కడ ఎందుకున్నాను, అసలు ఏం జరిగింది అని చెప్పి అంటుంది. ఏంటి ఇలా మాట్లాడుతుంది అప్పు, నేనమ్మా మీ అమ్మని అని చెప్పి కనకం అంటూ ఉంటే ఇక అర్థం కానట్టుగా మొహం పెట్టి డాక్టర్ వంక చూస్తూ, డాక్టర్ నాకంతా తలంతా కూడా భారంగా ఉంది, కళ్ళు తెరుస్తున్నాను ఇక మూస్తున్నాను, నాకంతా అయోమయంగా ఉంది, వీళ్ళందరూ ఎవరు, నా చుట్టూ ఎందుకున్నారు అని చెప్పి అడుగుతుంది. ఇక రాజ్ అలాగే కళ్యాణ్ ఇక కావ్య అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కళ్యాణ్ అయితే వెంటనే కూడా ఇదేంటి బ్రో ఏంటి ఎవరు అని అడుగుతుంది అని చెప్పి, ఒకవేళ తనకి కోపం వచ్చిందేమో అందుకే అలా అడుగుతుందేమో అని చెప్పి వెంటనే కూడా బ్రో నేను బ్రో నీ ఫ్రెండ్ని కళ్యాణ్ని, ఎందుకు బ్రో నీకు కోపం వస్తే అలుగుతావని తెలుసు కానీ ఇలా మేమెవరమో తెలియదని చెప్తున్నావేంటి అనగానే, ఏయ్ ఎవరు నువ్వు, నువ్వు దూరంగా ఉండు, డాక్టర్ ప్లీజ్ వీళ్ళెవరూ నాకు అస్సలు తెలియట్లేదు, కొంచెం వీళ్ళందరినీ బయటకు వెళ్ళమని చెప్పండి, నా తల పగిలిపోతుంది అని చెప్పి అంటుంది అప్పు. ఆ మాటకి వెంటనే కూడా ఇక డాక్టర్ అయితే సైగ చేస్తుంది, మీరందరూ కూడా బయటకు వెళ్ళి వెయిట్ చేయండి, పేషెంట్ని డిస్టర్బ్ చేయొద్దు, తనంతా కూడా చాలా డిస్టర్బెన్స్గా ఉంది అనగానే ఇక అందరూ బయటకు వస్తారు. ఇక తను ఒక్కదే హాస్పిటల్లో, ఏంటి డాక్టర్ నాకేమీ అర్థం కావట్లేదు, ఏంటో పిచ్చి పిచ్చిగా ఉంది, వీళ్ళందరూ వచ్చి ఇక నా చుట్టూ మూగేసరికి నేను కన్ఫ్యూజ్ అయిపోతున్నాను, వాళ్ళని ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు, వాళ్ళు నా దగ్గరకు వచ్చి ఇక మాట్లాడుతుంటే నా తల పగిలిపోతుంది, డాక్టర్ ప్లీజ్ నాకు ఏదైనా ఇంజెక్షన్ ఇవ్వండి, నేను మెలకుగా ఉండలేకపోతున్నాను ఎక్కువసేపు, ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటుంది అప్పు. ఇక వెంటనే డాక్టర్కి అర్థమవుతుంది పేషెంట్ కండిషన్ అంతా కూడా ఇక నార్మల్గా లేదు, తను ఏదో ఇక అప్సెట్లో ఉంది, ఇక తనకు జరిగిన విషయాలన్నీ కూడా మర్చిపోయినట్టుంది అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక పెద్ద డాక్టర్కి ఫోన్ చేస్తుంది. ఇక అక్కడికి ఇంకొక డాక్టర్ వస్తాడు. వచ్చే లోపల ఇక బయటికి డాక్టర్ రావడంతో ఇక అక్కడే ఉన్న కళ్యాణ్ అనామిక సారీ కళ్యాణ్ ఇక కావ్య రాజులు అందరూ కూడా ఏమైంది అప్పు ఎందుకు ఆ రకంగా మాట్లాడుతుంది, మేమెవ్వరూ కూడా తనకి గుర్తులేనట్టుగా చూస్తుంది, ఏమైంది డాక్టర్ అని చెప్పి ఇక కృష్ణమూర్తి కనకం ఏడుస్తూ అడుగుతూ ఉంటే ఇక మీరు సైలెంట్గా ఉండండి, ఇక పేషెంట్ విషయంలో నేనే చాలా కన్ఫ్యూజ్లో ఉన్నాను, తనకి తలకి గాయం అవ్వలేదు, ఏదో సైడ్నే గాయం అయిందని చెప్పి నేను అనుకున్నాను, అందుకే తను ప్రాణాపాయం నుంచి బయటపడింది, కానీ తను ఎందుకో కూడా గతం విషయంలో ఇక ఏవి కూడా తనకి గుర్తులేవు, ఇక డాక్టర్ని కాబట్టి నన్ను ఇక డాక్టర్ గారు అని చెప్పి మాట్లాడింది తప్పించి మిమ్మల్ని ఎప్పుడూ తను చూడలేదంట, అసలు మీరెవరు ఎవరో తెలియట్లేదంట, తను మాకు వీళ్ళందరూ కూడా ఎవరు నా దగ్గరికి ఎందుకు వచ్చారు అని చెప్పి అడుగుతుంది. తను పూర్తిగా కూడా మిమ్మల్ని అందరినీ మర్చిపోయింది అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇక కనకం కృష్ణమూర్తి ఒక్కసారిగా కూలబడిపోతారు. ఏంటి అప్పుకి జరిగిన విషయాలేమీ గుర్తులేదా, తను తనకి తనే ఎవరో కూడా గుర్తులేదా అని చెప్పి షాక్ అయ్యగానే ఇక వెంటనే కళ్యాణ్, డాక్టర్ మీరు చెప్పేది వింటుంటే నాకేంటో నమ్మాలనిపించట్లేదు, అప్పు మమ్మల్ని మర్చిపోతుందా, తన గతాన్ని మర్చిపోతుందా, నమ్మలేకపోతున్నాం డాక్టర్, మీరు మళ్ళా ఇంకోసారి టెస్ట్ చేసి చెప్పండి అని చెప్పి అనగానే రాజు వచ్చి, అరే కళ్యాణ్ మళ్ళా టెస్ట్ చేయడం ఏంట్రా, తను ఇందాక కూడా అందరినీ గుర్తుపట్టలేనట్టే మాట్లాడింది, తనకి తలకి గాయం తగలడం వల్ల ఒకవేళ బహుశా తనకు జరిగిన విషయాలు గతమంతా మర్చిపోయిందేమోరా అని చెప్పి రాజు అనగానే, నో అన్నయ్య, అప్పుకి అలా జరగదు, అప్పు నేను ఫ్రెండు, ఖచ్చితంగా నా గురించి అప్పు మర్చిపోలేదు అని చెప్పి ఎమోషనల్ అవుతాడు కళ్యాణ్. ఇక కావ్య వెంటనే కవి తనకి ఇక ఇప్పుడే కాబట్టి స్పృహ వచ్చింది కాబట్టి అందరినీ మర్చిపోయినట్టుగా తన మనసులో ఉందేమో, తను ఇంకా నార్మల్ స్థితికి రాలేదేమో, అంతలోనే ఎందుకమ్మా ఎందుకు బాధపడుతున్నారు, అప్పు మన మన చేతిలో ప్రాణాలతో మిగిలింది, అదే మనకి ఒక దేవుడిచ్చిన బహుమతి అని చెప్పి కావ్య ధైర్యం చెప్తుంది. కనకం ఏంటి అప్పుకి గతం మర్చిపోవడం ఏంటి, అదే మనసుని ఇక దేవుడు జరిగిన అన్యాయానికి దానికి ఏమీ గుర్తు లేకుండా చేశాడు, ఇక దాని మనసుకు తగిలిన గాయానికి ఇక దేవుడే దానికి ఆ బహుమతి ఇచ్చినట్టున్నాడు, అందుకే అనుకుంటా ఈ యాక్సిడెంట్ జరిగింది అని చెప్పి ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది కనకం. ఇక కళ్యాణ్ అయితే ఇక ఆ మాటలు విని నిజమే, అప్పు మనసులో నా మీద చాలా ఇదిగా ప్రేమించింది, నేనేమో తన్ని ఫ్రెండ్గానే చూశాను, అందుకే ఆ దేవుడు ఇక నన్ను అలాగే అప్పుని ఇక విడదీయడానికే ఈ యాక్సిడెంట్ చేసినట్టున్నాడు, కానీ ఆ దేవుడినైనా ఎదిరిస్తాను, అప్పుకి మాత్రం నేను ఫ్రెండ్ని అని చెప్పి గుర్తు చేసే వరకు నేను ఊరుకోను అని చెప్పి మనసులో అనుకుంటాడు కళ్యాణ్. ఇక గందరగోళంగా అప్పుకైతే ఉంటుంది. మొత్తం గతం మర్చిపోవడం వల్ల ఇక తను ఎవరు ఏంటి అన్నది ఏమీ క్వశ్చన్లు వేయకుండా సైలెంట్ అయిపోతుంది. ఇక వెంటనే డాక్టర్ వచ్చి అప్పుని లేపుతారు. అప్పు వెంటనే కూడా ఇక డల్లుగా అలాగే చూస్తూ ఉంటుంది. చూసిన వెంటనే ఇక నీ పేరు అప్పు, నువ్వు ఇక వాళ్ళ అమ్మాయివి వాళ్ళ అమ్మాయివి అని చెప్పి ఇక చూపిస్తే అప్పు మాత్రం కొంచెం కూడా రెస్పాన్స్ అవ్వదు. అలానే కూర్చొని ఏమీగా కనీసం కదలికలు మెదలికలు ఏమీ ఉండవు, సైలెంట్ అయిపోతుంది మనిషి. ఇక తన కళ్ళతో చూస్తుంది, ఇక మాట్లాడగలుగుతుంది, అన్నీ కూడా ఉంటాయి. కానీ కనీసం నోరు ఎత్తి ఒక్క మాటకి సమాధానం చెప్పలేదు తనకి. ఇక అలానే చూస్తూ ఉంటుంది తప్పించి ఇక అవతల వ్యక్తి మాట్లాడుతున్న మాటలు కానీ తిను రెస్పాన్స్ అవ్వదు. అలానే కూర్చొని ఉంచున్నట్టుగానే ఉంటుంది తప్పించి ఇక అలానే ఉంటుంది. ఇక వెంటనే డాక్టర్ అయితే కనకం వాళ్ళని పిలిచి, ఈ అమ్మాయి మనసు నిండా కూడా ఏదో ఆలోచనలో ఉండి యాక్సిడెంట్ అయినట్టుంది, అందుకే తన మనసుకి తగిలిన గాయానికి తన మైండ్ అంతా కూడా భ్రమలోనే ఉండిపోయింది. ఆ భ్రమలోంచి బయటికి రావడం తనకి ఇష్టం లేనట్టుంది. అందుకే తన కళ్ళ ద్వారా చూస్తుంది తప్పించి నోట్లో నుంచి ఒక్క మాట కూడా చెప్పలేకపోతుంది. బహుశా తను షాక్లో ఉంది. ఈ షాక్ అనేది ఎప్పుడు తనంతట తను బయటకు వస్తుందో మనం ఎవ్వరూ ఏమీ చెప్పలేం. ఖచ్చితంగా హాస్పిటల్లో ఎన్ని రోజులు ట్రీట్మెంట్ చేసినా ఈ రకంగానే ఉండొచ్చు, లేదు ఈ అరగంట తర్వాతైనా తను నార్మల్ మనిషి అవ్వచ్చు. కాబట్టి మీరు డిశ్చార్జ్ చేస్తాను, ఇంటికి తీసుకుని వెళ్ళి తనని ఇక మీరు చూసుకోవడమే మంచిది అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇక కనకం కృష్ణమూర్తి అయితే మనసులో ఇక నా కూతురు ప్రాణాలతో బ్రతుకుంది, నాకు అదే చాలు, నా కూతుర్ని నేను ఏదో రకంగా తన గతాన్ని గుర్తు చేసి నేను మామూలు మనిషిని చేసుకుంటాను డాక్టర్, మీకు చాలా thanks, ఎందుకంటే నా కూతురు ప్రాణాలని టైంలో ఇక బ్లడ్ ఎక్కిచ్చి కాపాడారు అని చెప్పి అనటంతో ఇక కళ్యాణ్ అయితే అప్పును చూసి చాలా బాధపడతాడు. కళ్ళతో అప్పు అలా చూస్తూ ఉంటుంది కానీ కళ్యాణ్తో కనీసం ఏ మాట మాట్లాడకపోయేసరికి, బ్రో నేను ఏం మాట్లాడినా ఏందిరా బాయ్, ఏంది చల్తీ, నీతో నేనేందిరా బాయ్ ఫ్రెండ్ అని నన్ను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేదానివి, ఇప్పుడు ఒక్క ఉలుకు పలుకు లేకుండా ఇలా చూస్తూ ఉండిపోతున్నావేంటి బ్రో, నేను బ్రో నీ ఫ్రెండ్ని, కవిగారిని, కవిని అని చెప్పి చాలాసేపు ప్రయత్నం చేస్తే ఇక డాక్టర్ వెంటనే రాజ్ని కావ్యాని పిలిచి ఇక తన మనసులోంచి తనకి ఏదైనా జరగరానిది ఒక విషయం జరిగింది కాబట్టి తన మనసు అక్కడే స్టక్ అయిపోయింది. తన మనసు నిండా కూడా ఏదో విషయంలో బాధపడుతుంది. తనని ఇప్పుడు గుర్తు చేయకుండా ఉంచడమే మంచిది. మెల్లమెల్లగా తనకి గుర్తొచ్చినట్టుగా మనం ప్రయత్నం చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడే యాక్సిడెంట్ అవడం వల్ల తనని ఇక మనం ఎక్కువ ప్రెజర్ చేయకూడదు. ఆ అబ్బాయిని ఏదో రకంగా మీరు కంట్రోల్ చేసి ఇక ఇంటికి తీసుకుని వెళ్ళండి అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇక రాజ్ కూడా కళ్యాణి పిలిచి, నువ్వు ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా అప్పు ప్రాణాలకి ఇప్పుడు ముప్పు వస్తుందంట, కాబట్టి ఒక రెండు మూడు రోజుల వరకు ఓపిక పడితే తను నార్మల్ అవుతుంది లేరా అని చెప్పి రాజ్ చెప్పడంతో ఇక ఇంటికి డిశ్చార్జ్ అయిపోతారు. అప్పును తీసుకొని ఇక ఇంటికి వెళ్ళిపోతూ ఉంటే మనసులో మాత్రం కళ్యాణ్ మాత్రం చాలా బాధపడతాడు. అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా చాలా ఫ్రెండ్లీగా ఇక చాలా వరకు హుషారుగా పరిగెత్తుకుంటూ బండ్ల మీద వెళ్తూ ఇక ఇద్దరు కొట్టుకున్న విషయాలు అన్నీ గుర్తుకు వస్తాయి కళ్యాణ్కి. నేను ఇక అప్పుని ఈ రకంగా చూస్తానని ఎప్పుడూ కూడా అనుకోలేదు, కానీ బ్రోని నేను మళ్ళా మునుపటి బ్రోలా చూడాలి అంటే ఖచ్చితంగా నేను బ్రోకి మా ఇద్దరి మధ్యలో ఉన్న స్నేహాన్ని ప్రతిదీ కూడా తన కళ్ళ ముందు ఉంచేలాగా ప్రయత్నం చేస్తాను, బ్రోని నార్మల్ మనిషిని చేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక అక్కడి నుంచి కళ్యాణ్ అలాగే రాజ్ కావ్య ఇంటికి వెళ్ళి ఇక అప్పుని ఇంటికి డిశ్చార్జ్ చేసినాక ఇంటికైతే వెళ్ళిపోతారు.
వెళ్ళిపోయిన తర్వాత ఇక అక్కడ అనామిక ఇక దానిలక్ష్మి ఇద్దరు ఇక కూర్చొని ఉండగానే ఇక ముగ్గురిని చూసి దానిలక్ష్మి స్టార్ట్ చేస్తుంది. ఏంటో ఈ మధ్య ఏ రకంగా అయిపోయిందంటే నా కొడుకుని అలాగే ఈ ఇంటి కుటుంబాన్ని ఆట బొమ్మని చేసి ఆడుకుంటుంది ఈ మధ్య కావ్య. కావ్య ఎన్నాళ్ళు ఎంతో మంచిది, ఇక కావ్య ఎంత ఉత్తమరాలు లేదని నెత్తిన పెట్టుకున్నాను. ఎంతైనా అక్క చాలా తెలివైంది, అందుకే ముందే పసిగట్టి ఇలాంటి దాన్ని దూరం పెట్టాలనింది. ఇక నా కొడుకుని నన్ను కానివ్వకుండా చేసింది ఈ కావ్య అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. అప్పటికే ఇక కావ్య ఆ మాటలన్నీ వింటుంది. ఇక ఏమీ అనలేక ఇక అలానే ఉంటే వెంటనే కళ్యాణ్ వచ్చి, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, అసలు ఎంత మాట పడితే అంత మాట అనేస్తావా? కావ్య వదిన మీద ఎందుకమ్మా నీకు అంత ద్వేషం? కావ్య వదిన ఏం చేసింది చెప్పు అనగానే, నువ్వు ఊరుకోరా, నువ్వు ఊరుకో, అమాయకుడివి, అందరినీ అలాగే నమ్మేస్తావు, ఇంకా నువ్వు వాళ్ళ భ్రమలోనే ఉన్నావు. ఆ కుటుంబం నీకు చాలా అన్యాయం తలపెట్టినా కూడా ఇంకా అప్పు అప్పు అని చెప్పి తిరుగుతున్నావు అనగానే ఇక వెంటనే రాజ్, పిన్ని ఏం మాట్లాడుతున్నావు, అసలే యాక్సిడెంట్ అయ్యి గతం మర్చిపోయి ఇక బతుకున్న బొమ్మలాగా మిగిలిపోయిన అప్పు గురించి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి, అపర్ణ అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు రాజ్, ఏమైంది అని చెప్పి అపర్ణ అనగానే, ఏంటమ్మమ్మీ అప్పును చూస్తే నాకే బాధ అనిపించింది. అప్పుకి గతమంతా మర్చిపోయి ఇప్పుడు తను ఒక చిన్న పిల్ల లెక్క, తను ఉలుకు పలుకు లేకుండా తనకి మనమే అన్ని సేవలు చేస్తూ ఉంటే తను ఇక పడుకొని కూర్చోగలదు తప్పించి మనలాగా నలుగురిలాగా మాట్లాడలేదు, నవ్వలేదు, తినలేదు. ఇక అలాంటి అమ్మాయి గురించి కూడా ఇంకా మాట్లాడుతుంటే నా మనసు చాలా బాధగా ఉంటుంది మమ్మీ అని చెప్పి రాజ్ అనగానే ఇక ఆ మాటలన్నీ విని ఒక్కసారిగా ఇందిరాదేవి ఇక వెంటనే, చూసావా అసలు నీ బుద్ధి అంటే ఎంత మంచి బుద్ధిగా ఉండేదానివి దాని లక్ష్మి, ఎవరికైనా సహాయం చేయడంలోనూ ఎవరికైనా చెడు జరుగుతుందంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మంచి జరిగే వరకు నీ మాటలు ఉండేవి. ఆ విషయంలోనే నీ క్వాలిటీలనే నాకు నచ్చే నా నా కోడలు చాలా మంచిది, ప్రకాశానికి ఇక మతిమరుపు ఉన్న ఆ రకంగా కాపురం చేసుకుంటూ కుటుంబంలో ఉంటుంది అనుకున్నాను. కానీ ఈరోజు అనిపిస్తుంది నువ్వు విలువలన్నీ కూడా మర్చిపోతున్నావని. ఇక నీ కొడుకుకి ఎంతో బెస్ట్ ఫ్రెండ్ అయిన అప్పు విషయంలో అంత పెద్ద యాక్సిడెంట్ అయినా కూడా నువ్వు క్షమించకుండా ఇక నీ ఇష్టం వచ్చిన ధోరణిలో మాట్లాడుతున్నావంటే నాకెందుకో చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పి అక్కడి నుంచి ఇందిరాదేవి వెళ్ళిపోతుంది సీరియస్గా. ఇక అపర్ణ ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది. అప్పు విషయంలో అపర్ణ కూడా కొంచెం బాధగా ఫీల్ అవుతుంది. తనకి ఆ రకంగా జరగడం వల్ల తను అలా అయిపోయిందని రాజ్ చెప్పేసరికి తను కూడా షాక్ అయిపోతుంది.
ధాన్యలక్ష్మి మనసులో కూడా కొంచెం బాధ అనిపిస్తుంది. కానీ వెంటనే ఇక ఇక అక్కడే ఉన్న అనామిక మొహం చూసి, అనామిక నా కోడలు, నా కోడలు జీవితంలోకి ఇక వచ్చి చిచ్చు పెట్టాలని చూసింది కాబట్టి దేవుడే తగిన శాస్తి చేశాడు అని చెప్పి ఇక వెంటనే మళ్ళా మనసుని మార్చుకుంటుంది. ఇక అందరూ కూడా అప్పు జరిగిన విషయం తెలుసుకొని అందరూ కూడా బాధపడతారు. ఇక ఒక పక్క చూస్తే కళ్యాణు ఇక అనామికని పెళ్లి చేసుకున్నానని, ఇక అనామికతోని అచ్చట ముచ్చట జరగాలని కానీ అన్నీ కూడా పక్కన పెట్టేస్తాడు. అప్పుకు జరిగిన విషయమే మనసులో పెట్టుకొని ఇక అప్పుని ఏదో రకంగా మామూలు మనిషిని చేయాలని ఇక కృషి తలపెడతాడు ఇక కళ్యాణ్. అనామిక మాత్రం ఇక కవ్య కావ్య కవిగారు నన్ను పట్టించుకోవట్లేదు, నేను ఏ రకంగా ఇక అమ్మ వాళ్ళు అడుగుతున్న డబ్బుని ఇక కవిగారిని ఇల్లరికం ఏ రకంగా తీసుకెళ్ళను, ఇక ఏదో రకంగా ఇంట్లో ఆ ఆంటీ చెప్పినట్టు రుద్రాణి ఆంటీ చెప్పినట్టు ఆస్తి పంపకాల గురించి గట్టిగానే శ్రద్ధగానే ఇక స్టార్ట్ చేయాలి. ఖచ్చితంగా ఈ ఇంటిని రెండు ముక్కలు చెయ్యాలి, చేయకపోతే నా ఆస్తి నాకు దక్కదు. ఈ ఈ వ్యక్తి కూడా ఇక అప్పు అప్పు అని చెప్పి అప్పుని చుట్టూ తిరుగుతూనే ఉంటాడు. ఖచ్చితంగా రేపో మాపో ఈ విషయంలో గట్టిగా నేను నిలదీయాలి అని చెప్పి ఇక ప్లాన్లు వేస్తూ ఉంటుంది అనామిక. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇక అప్పు విషయంలో ఇక చాలా ఘోరం జరిగేసరికి అందరూ కూడా ఇక బాధలో ఉంటారు. ఇక రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.